శ్రీమాత్రే నమః. ఇచ్ఛాశక్తి, జ్ఞాశక్తి, క్రియాశక్తి స్వరూపిణి నమః. ఆషాఢమాసం. ఆషాఢమాసం ఈ మాసంలో గుప్త నవరాత్రులు అని వస్తున్నాయి. అయితే వారాహి అమ్మవారు, ఈ అమ్మవారికి పూజించడం ఒక సాంప్రదాయంగా ఉంది. ఈ మధ్యకాలంలో జనంలోకి ప్రాచుర్యంగా అందరికీ అమ్మవారి గురించి తెలుసుకోవాలి, అదేవిధంగా అమ్మవారికి పూజించాలి అంటూ చాలామంది చేస్తున్నారు. చాలా మంచి విషయం. ఈ వారాహి అమ్మవారు మనకు లలితా సహస్రనామాల్లో వినిపిస్తుంది. విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్య నందిత. అయితే లలిత సహస్రనామంలో ఎందుకు అక్కడ వినపడింది అనేటువంటి విషయాన్ని అర్థం చేసుకుంటే, లలితా అమ్మవారికి వీళ్ళందరూ కూడా ప్రధానంగా సైనిక వర్గంలో ఉండేటువంటి వాళ్ళు, దండిని, శక్తిని ఇట్లాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అమ్మవారికి పక్కగా ప్రధానంగా ఉండేటువంటి యొక్క దేవతలు, అంగదేవతలుగా ఉంటారు. లలితా సహస్రనామాలనే కాకుండా మనకు దేవి ఖడ్గమాలలో కూడా సప్తమాతృకల్లో ఒక మాతృకగా కూడా వారాహీదేవి ఉంటారు. బ్రాహ్మి, మాహేశ్వరి, అదేవిధంగా కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రి, చాముండి అంటూ మనకు సప్తమాతృక రూపంలో మనకు ఈ ఖడ్గమాలలో మనకు కనిపిస్తుంటారు. అందులో విశుక్ర ప్రాణహరణ, విశుక్రుడు అనేటువంటి వాడిని వధించాలంటే అంత శక్తి సంపన్నురాలు కావాలంటే ఇవి ఉద్భవించాలి. అంటే ఎంతో అణు విస్ఫోటనం జరిగితే ఉండే శక్తి ఉంటుందో అంత శక్తి ఆవిడ దగ్గర ఉంటుంది. ఆవిడలో కూడా మళ్ళీ రూపాలు ఉన్నాయి, ఆవిడలో కూడా రకరకాల రూపాలు ఉన్నాయి. ఇలా అలా రూపాలు ఉంటూ వారాహిదేవికి పూజిస్తుంటారు. ముఖ్యంగా వారాహీంతు ప్రవక్ష్యామి మహిషోపరి సంస్థితాం. అమ్మవారు దున్నపోత మీద కూర్చుంటుంటే వారాహ సదృశి ఘంటానాద చామధారిణి గణచక్రధర తద్వద్దానవేంద్ర విఘాతిని లోకానాం చ హితార్థాయ సర్వవ్యాధి వినాశిని. సర్వవ్యాధులు అంటే ఆషాఢంలో మనకు రకరకాల వ్యాధులు వస్తుంటాయి, అంటు వ్యాధులు ప్రబలుతుంటాయి. అంటు వ్యాధులు ప్రబలుతాయి కాబట్టి మనకు ఈ వారాహి అమ్మవారికి చక్కగా టెర్మరిక్ అంటే పసుపు యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. అందరూ ఆడవాళ్ళు కాళ్ళకు రాసుకోవడం, ముఖానికి రాసుకోవడం, కడవలకు పసుపు రాయడం, ఇవన్నీ అలా చేసేటువంటి పనులే. ఇంకా వేపకమ్మలతో చేసేటువంటి పనులు ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు ఎక్కువగా ఆషాఢ మాసం అనగానే బోనాలు ముఖ్యంగా. మరి పౌరాణికులకి ఏ విధంగా చెప్పాలి వారాహి అనేటువంటి అమ్మవారి గురించి అంటే, అప్పుడు కాలంలో మరి ఇంత జ్ఞానం ఉండేది కాదు. బోనాలు అనేటువంటి యొక్క ప్రక్రియతో ఈ పామర జనులందరికీ కూడా ఈ వేపాకులు కుండలో అమ్మవారికి వండి తెచ్చినటువంటి పదార్థాన్ని నివేదించడం ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. కాళ్ళకు పసుపు రాసుకోవడం, అమ్మవారిలాగానే అలంకరించుకుంటారు అమ్మ ఇప్పుడు పూర్తిగా కూడా ఆడవాళ్ళు. అలా ఈ వారాహి అమ్మవారిని ఈ రూపకంగా బోనాల రూపంగా పూజించుకోవడం అంటే ఏ ఏ గ్రామ దేవతలు ఉన్నారో ఆ గ్రామ దేవతలకి ఇష్టమైనటువంటి పదార్థాలు చేయడం. దాంట్లో నుంచి మళ్ళీ ఇంకొక విధానం ఏంటంటే జంతు బలులు ఇవన్నీ కూడా వచ్చేసాయి. సాత్వికాహారము ఇదే విధంగా కొద్దిగా ఇలాంటి ఏదైతే క్రూరంగా ఉండేటువంటి కొన్ని పనులు ఉంటాయో అలాంటివి కూడా వచ్చేసాయి. సరే, ఎవరు ఏ విధంగా చేసుకున్నా అమ్మవారు ఆమె నచ్చిన పదార్థాన్ని స్వీకరిస్తుంది, నచ్చిన పని మాత్రమే స్వీకరిస్తుంది. ఇక వారాహి నవరాత్రుల్లో భాగంగా ఇందులోనే శాకంబరి ఉత్సవాలు కూడా జరుగుతాయి. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఆషాఢ మాసంలో ఆకుకూరలు తినొద్దంటారు. ఎందుకు? పురుగు పట్టేస్తుంది. కూరగాయలు మాత్రమే మరి ఇప్పుడు ఖచ్చితంగా తింటుంటాం. ఈ యొక్క మనకు చండీ పారాయణలో వస్తుంది, శాకంబరేది విఖ్యాతిం అంటూ ఒక శ్లోకం వస్తుంది. అక్కడ అంటే ఈ యొక్క గ్రాసము, పశువులకు సంబంధించిన గ్రాసము దగ్గర నుంచి మనం ఇవాళ ఎంచుకున్నటువంటి ఆహారానికి సంబంధించిన శాకాహార పదార్థాలు అన్నీ కూడా ఆవిర్భావము భావము ఎట్లంటే ఇక క్షేత్రము బీజము అనేటువంటి ఒక మాట ఉంది కదా. బీజం అంటే విత్తనము, క్షేత్రం ఉండాలి కదా మొలవాలంటే, అది భూమి.
అలాంటి క్షేత్రంలో పెట్టినప్పుడే మనకు వస్తుంది. మరి వారాహి అనగానే వరాహ స్వరూపం విష్ణుమూర్తి అనేటువంటి మాట కూడా మనకు అందులో నుంచి వినబడుతుంది కదా. అంటే పురుష శబ్దంలో నుంచి స్త్రీ శబ్దంకు మారి ఆ అమ్మవారు ఈ యొక్క భూభారాన్ని మోయడము, తగ్గించడము, పెంచడము అనే ప్రక్రియ అంతా కూడా చేస్తుంది. అదేవిధంగా అమ్మవారు ఏమైంది, భూదేవతగా మారి క్షేత్ర స్వరూపిణైంది. బీజము క్షేత్రంలోనే పెడితేనే మొలక వస్తుంది, ఇంకా ఎక్కడ గాలిలో పెట్టినా కానీ రాదు. అది మనకు తెలిసిన విషయం. అంటే సృష్టి ఆవిర్భావము ఇదంతా కూడా జరగడానికి భూమి అనేటువంటి ఒక ప్రక్రియ అనేటువంటి, భూమి అనేటువంటి ఒక ఏదైతే ఉందో అది క్షేత్రంగా మారింది. బీజం మనకి ఎక్కడో పడింది, మనం ఇవాళ ఉద్భవించాం, మనం ఉద్భవించాం, మనకు కావాల్సినటువంటి ఆహారం కూడా ఉద్భవించింది. అంచేత మనము ఆషాఢ మాసంలో అమ్మవారికి ప్రీతికరంగా ఆమె ద్వారా వచ్చినటువంటి పదార్థాల్ని ఆమెకే నివేదన చేయడం శాకంబరి ఉత్సవాలతో చేస్తాం. అదేవిధంగా మరి మానవుడికి కోరికలు అనంతంగా ఉన్నాయి కదా. మరి వారాహి దేవత యొక్క అనుగ్రహం లభించాలంటే ఏం చేయాలంటే ఒకటేనండి, గురు పరంపర అని ఉంటుందండి. మామూలుగా యూట్యూబ్లో నేను చెప్పినంత మాత్రాన మీకు గురువు అయిపోను నేను. ఈ యొక్క వారాహి దేవతను ఉపాసించేటువంటి వాళ్ళు ఉంటారు, ప్రత్యేకంగా ఉంటారు. అలాంటి వారికి దగ్గరికి వెళ్ళి మీకు ఆ యొక్క అమ్మవారి యొక్క పూజను చేసుకోవాలనేటువంటి కోరిక ఉంటే వారి దగ్గరికి వెళ్ళి అడిగితే మీకు ఏ విధంగా చేసుకోవాలి, సులభ మార్గంగా చేసుకోవాలి అనేటువంటి విషయం చెప్తారు. ఇప్పుడు అష్టోత్తరాలు మాత్రం చేసుకోవచ్చు, ధ్యాన శ్లోకం చేసుకోవచ్చు అని చెప్పారనుకోండి, మీకు తెలుగు రాదు, ఇంగ్లీష్లో మాత్రమే అష్టోత్తరాలు చెప్పాల్సిన పరిస్థితి వచ్చిందనుకోండి. మరి కొన్ని అక్షరాలు ఉంటాయి, ఆధ్య ఇట్లాంటి రకరకాలుగా ఉంటాయి కదా, గట్టిగా ఒత్తు పలికేటువంటివి, ఈ అక్షరాలు దీర్ఘాలు పలికేటువంటివి, ఇవన్నీ దాంట్లో ఇంగ్లీష్లో ఉంటాయో లేదో తెలియదు, కానీ తెలుగులో మాత్రం ఉంటాయి. తెలుగులో కూడా సరిగ్గా చూసి చదవలేకపోతే కూడా తప్పు అవుతుంది. అక్షరము యొక్క విషయం దీర్ఘం దగ్గర దగ్గర దీర్ఘం పెట్టడం, దీర్ఘముల దగ్గర దీర్ఘం పెట్టకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి. కాబట్టి గురుముఖత శ్లోకమైన అష్టోత్తరమైన చెప్పించుకుని చేసుకోవడం మంచిది. ఇక వారాహి కవచం అని కూడా కనిపిస్తుంది. మరి అందులో కూడా మరి ఇచ్చిన పుస్తకంలో తప్పు ఉంటే అదే చదివేస్తే మీరు అప్పుడు గురువు కావాల్సి వస్తుంది.
కాబట్టి వారాహి దేవతను పూజించడం తప్పేం లేదు. కానీ ఆవిడ యొక్క శక్తి చాలా అపారమైన శక్తి. ఎలాంటి శక్తి అంటే, ఇంట్లో మీరు స్విచ్ వేయాలంటే చేతికి గ్లౌజెస్ వేసుకొని వేస్తారా? మామూలుగానే వేస్తారు కదా. ఇంట్లో అనుకోకుండా ఫ్యూజ్ ఎగిరిపోయింది, ఇప్పుడు ఎంసీబీ అంటున్నాము, పడిపోయింది, అది పడిపోయింది, దాన్ని లేపడానికి మామూలు సహాయంతో చేస్తున్నాం. కానీ ట్రాన్స్ఫార్మర్ దగ్గరికి వెళ్ళి పని చేయాలంటే దానికి నిపుణులు ఉంటారు, దాన్ని చదువుకున్నటువంటి వాళ్ళు ఉంటారు, ఆ పని చేసేటువంటి వాళ్ళు ఉంటారు. ఆ పని మనం చేయలేం కదా. అంటే అమ్మవారు ట్రాన్స్ఫార్మర్ కంటే చాలా ఎక్కువ అనమాట. దాని మీద పని చేసినటువంటి నిష్ణాతుల దగ్గరికి వెళ్ళి మీకు సామర్థ్యం ఎంత ఉందో అది వారు తెలుసుకొని మీకు ఇస్తారు. కానీ మీ సామర్థ్యానికి మించిన పని మాత్రం పెట్టుకోకండి. అది ఏ దేవతా విషయంలోనైనా కానీ, వాళ్ళు చదివేస్తున్నారు కదా నేను చదివేస్తాను, వాళ్ళు చేస్తున్నారు నేను చేస్తాను. ఇంకొక విషయం, ఫోటోల విషయం వస్తుందండి. ఫోటోల విషయం వచ్చినప్పుడు వారాహి అమ్మవారి ఫోటో ఇంట్లో పెట్టుకోవచ్చా? చాముండేశ్వరి అమ్మవారి ఫోటో ఇంట్లో పెట్టుకోవచ్చా? ఉగ్రదేవతల ఫోటోలు ఇంట్లో పెట్టుకోవచ్చా? ఫోటోకు ప్రాణం ఉంటే అద్దం పగిలిపోతే, ఫోటోలో కొద్దిగా నీరు చేరితే తీసుకెళ్ళి గుళ్ళో ఎందుకు పెడుతున్నారండి మీరు? మరి ప్రాణం ఉన్న దేవతనే కదా మీరు అనుకుంటున్నది. అంటే అక్కడ ప్రాణం లేదనే ఉద్దేశంతోనే కదా మీరు అక్కడ గుళ్ళో పెట్టొస్తున్నారు. ఒక అద్దం పగిలిపోతే అద్దం కట్టించుకోవచ్చు కదండి, మళ్ళీ గుళ్ళో పెట్టి రావడం ఎందుకు? అది భిన్నమైనట్టు కాదు, లోపల స్వరూపం అయితే కనిపిస్తుంది కదా. సగుణోపాసనలో, ఉపాసనా మార్గంలో నిర్గుణోపాసన అంటే శూన్యంలో వెళ్ళి ధ్యానం చేయడం. కానీ మనమందరం సగుణోపాసనగా అమ్మవారంటే ఇలా ఉంటుంది, వరాహ స్వరూపంగా ఉంటుంది, ఇలా కూర్చుని ఉంటుంది, చేతిలో ఇలాంటి ఆయుధాలు ఉంటాయి, వరాహ మీద కూర్చో, ఇట్లా మహిషం మీద కూర్చుని ఉంటుంది, ఇవన్నీ చూస్తూ చేస్తున్నాం కదా. విగ్రహానికి మాత్రమే యంత్రం ఉంటుంది, అక్కడ మాత్రమే ప్రాణప్రతిష్టాపన జరుగుతుంది తప్ప ఫోటోలో జరగదు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అనవసరంగా ఇంట్లో పెట్టుకోవాలా వద్దా, చేయాలా వద్దా, ఉగ్రరూపిణి కదా మమ్మల్ని ఏం చేస్తుంది. అందుకే మీకు తెలియని విషయము యూట్యూబ్ల ద్వారా తెలుసుకుంటే మీకు తెలిసేటువంటి విషయం స్వల్పంగా తెలుస్తుంది. ఎందుకు? మా గురు పరంపరలో సమయాచార విద్య అంటారు. అంటే కుడి చేత్తో చేసే పని. అంటే ఇక్కడ ఏమిటి? సాత్విక ఆహారము, సాత్విక విధానము, ఇదంతా కూడా ఉంటుంది. ఇది ఎడమ చెయ్యి వామచారం అంటే ఏమిటి? ఇక్కడ మందు, మాంసము ఇవన్నీ కూడా అర్పిస్తారు వాళ్ళ విధానంలో. ఎవరి విధానంలో వారు కరెక్టే, కానీ దాన్ని తట్టుకునే యొక్క కెపాసిటీ ఉన్నటువంటి వాళ్ళు కావాలి. కాబట్టి మిత్రులారా, ఎవరైతే స్త్రీలు చేస్తున్నటువంటి మహిళలారా, విషయము ఆ యొక్క గురు పరంపరలో ఉన్నటువంటి వాళ్ళు మాత్రం చేయండి. మేము ఈ 9 రోజులు ఉపవాస దీక్ష చేస్తామండి, సంతోషం. లలితా సహస్రం చదువుకుంటామండి, దాంట్లో కూడా అమ్మవారు వారాహి వస్తుంది, చదువుకోవచ్చు. ఖడ్గమాల, అది మీకు ఉపాసన ఉందా తెలుసుకోండి. లలితా సహస్రానికి ఉపాసన ఉండాలి. ఉట్టిగా చదివేస్తే మీకేవో ఫలితాలు వస్తాయంటే ఉట్టి మాటలు. ఫలితం అంటే మీకు ఇప్పుడు ఏంటి, వారాహి అమ్మవారు భూ సంబంధమైన అమ్మవారు అంటే ఏమిటి? ఇక్కడ మీకు ఒక పొలమో లేకుంటే ఒక ఇల్లో లేకుంటే స్థలమో ఇంకేదో కోర్టు వివాదాల్లో ఉండడమో, డబుల్ రిజిస్ట్రేషన్ కావడమో, లేకుంటే ఆస్తి వివాదాల్లో మీ యొక్క జ్ఞాతులతో అంటే పాలివాళ్లతో ఇబ్బందో, అన్నదమ్ముల మధ్య ఇదో, దాంట్లో మీరు గెలుపొందాలనేటువంటి ప్రక్రియ చేస్తున్నారు. అది న్యాయమే. కానీ ఇప్పుడు నా దగ్గరికి వచ్చి మీరు అదే విధంగా చెప్పారనుకోండి, అసలు మీ పూర్వ వృత్తాంతం నాకు తెలియకుండా, అన్నదమ్ముల మధ్య ఏం జరిగింది, ఎలాంటి విషయాలు ఉన్నాయో కూడా పూర్తిగా నాకు తెలియకుండా మీరు చెప్పిందే నేను విని మీ యొక్క కుటుంబ సభ్యులైనటువంటి మీ తోడబుట్టుకున్నటువంటి ఎవరైతే అన్నదమ్ములున్నారో అక్కజల్లున్నారో వాళ్ళు ఈ యొక్క ఆస్తి గురించి కన్నేశారు, వాళ్ళను తప్పించాలి, తప్పించాలంటే పూర్తిగా తప్పించాలి, భూమి మీద లేకుండా చేయాలి అనేటువంటి ఒక ప్రకృతి వస్తారు. ఒకసారి అంత కోపం మీద వచ్చేస్తారు. దానికి నేను సహకరించినట్టయితే దాని మూల్యం ఎవరు చెల్లించుకోవాలి? అది న్యాయమో అన్యాయం మాకు తెలుస్తుంది. కాబట్టి ముఖ్యంగా వారాహి అమ్మవారికి పూజించేటప్పుడు ఏం చేస్తారంటే, ముఖ్యంగా మీరు అడిగినటువంటి యొక్క, ఇప్పుడు నేను చెబుతున్నాను కదా, ఎదుటి వారి సంహారం కోరుకుంటున్నారు. అప్పుడు ఏం చేస్తుంది వారాహి అమ్మవారు? ఒక కృత్యను పంపిస్తుంది. కృత్య, అకృత్యాలు అంటాను చూడండి, అలాంటి కృత్యను పంపిస్తుంది. పంపించి సరే ఆ పని పూర్తి అయిపోయింది అనుకుందాం, రెండవ పని నాకు కావాలి అని అడిగింది అనుకోండి. రెండవ పని అంటే ఒకటే నీకు శత్రువు ఉన్నాడు, ఇంకోటి శత్రువు లేడు, అప్పుడు కల్పించుకుంటావా శత్రువుని? ఆ పని చెప్తావా? మేము రెగ్యులర్ పని చెప్తుండాలి ఆమెకి. ఒక దేవతను పిలుచుకున్నప్పుడు కొందరు సాత్విక దేవతలు ఇబ్బంది లేదు, ఇలాంటి దేవతలతో ఇలా ఉంటాయి. కాబట్టి కుటుంబము, మీ యొక్క సౌభాగ్యము, పిల్లలు, భర్త అందరూ కూడా చక్కగా ఉండాలి. చేయండి, కానీ యూట్యూబ్లో విని మాత్రం చేయకండి. సహస్రనామాలు చదువుకోవాలి, అష్టోత్తరాలు మీరు చదువుతుంది కరెక్ట్ అనే సంగతి మీ యొక్క గురువుగారు చెప్పాలి. అది ఎక్కడున్నారో వెతుక్కుంటూ వెళ్ళండి. ఆ వారాహి అమ్మవారికి పూజ చేయాలంటే తప్పేం లేదు, ఏ స్థాయిలో చేయవచ్చు అనేటువంటి విషయాన్ని కనిపెట్టండి. ఒక పుస్తకాలు తీసుకుని దాంట్లో ఉన్నదంతా చెప్పేశారనుకోండి, మీరు చెప్తుంది కరెక్ట్ అనేటువంటిది ఎవరు గ్రహించాలి? ఆమె కూడా అమ్మవారే కదండి, మరి ఆమె క్షమించదా అమ్మైనప్పుడు? ఒక విషయం చెప్తున్నానండి. ఇంతకుముందు నేను ట్రాన్స్ఫార్మర్ అనే స్టోరీ చెప్పాను కదా, ఇది మనిషి తయారు చేసింది కదా, విద్యుత్తు కూడా మనిషి ద్వారా తయారవుతుంది కదా. మరి మనం అక్కడ వేలు పెట్టినప్పుడు షాక్ కొడుతుంది, ప్రాణాంతకమైన పరిస్థితి కూడా వస్తుంది కదా. మనం తయారు చేసింది మన మీద ఏ విధంగా మరి మన యొక్క శక్తిని లాక్కుంటుంది, మనను ప్రాణాలని ఏ విధంగా ఇబ్బంది చేస్తున్నాయి. ఆ విషయం దయచేసి ఆలోచన చేసుకుని చేయండి, ఒక స్థాయిలో చేయండి. లలిత అమ్మవారు చేయండి, దాంట్లో వారాహి వస్తారు. మీకు ఉపాసనా క్రమంలో ఉన్నట్టయితే ఖడ్గమాలు చేయండి. ఇలాంటివన్నీ కూడా చేసుకోవచ్చు, తప్పేం లేదు. కానీ గురు పరంపరలో ఉంటే మాత్రం చేసుకోండి ఈ యొక్క వారాహి అమ్మవారికి. ఎందుకంటే చాలా వారాహిలు ఇప్పుడు ఎట్లా ఉంటాయంటే అమ్మవారి యొక్క విషయం చాలా పెద్ద విషయంగా ఉంటుంది. వార్తాళీ వారాహి అంటారు, బృహద్వారాహి అంటారు, అదేవిధంగా లఘువారాహి అంటారు, స్వప్నవారాహి అంటారు, ధూమ్రవారాహి అంటారు, కిరాత వారాహి అంటారు. మరి ఇవన్నీ కూడా ఉన్నాయి. ఏ దేవత ఏం చేస్తుంది, ఆ ఉపాసనా క్రమం మీకు ఫలిస్తుందా లేదా ఎవరు చెప్పాలి మీకు? గురువు మాత్రం చెప్తాడు. దయచేసి వారాహి అమ్మవారిని పూజించేటప్పుడు గురువును పట్టుకోండి. ఆయన మీకు ఏ స్థాయిలో ఇవ్వాలో అదే స్థాయిలో ఇస్తాడు. దయచేసి మీరు మాత్రం ఎక్కువలకు వెళ్ళకండి. వాళ్ళు చేస్తున్నారు ఇంకా ఎక్కువ చేసి ఈ యూట్యూబ్లో పెట్టేసేద్దాం, నేను బాగా వారాహి పూజ చేశాను, that's not right. ప్రతి ఒక్కటి కౌంటబులే. అమ్మవారు ప్రతి ఒక్కటి కౌంట్ చేస్తుంది. మనం మర్చిపోయినప్పుడు మాత్రమే అప్పుడు మన మీద మనకు ఉండేటువంటి ప్రాబ్లమ్స్ అధికంగా ఉంటాయి. అమ్మవారు పూజిస్తే ప్రాబ్లమ్స్ ఎందుకు ఉంటాయంటే మీరు చేసిన తప్పుల వల్లనే ఉంటాయి. ఇక్కడ మంత్రహీనం క్రియాహీనం పనిచేయవు ప్రతి దగ్గర కూడా. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం శ్రేశ్వరి ప్రతి దగ్గర అపరాసహస్రాన్ని క్రియంతే ఆర్నిశమ్మయ్య. అపరాధం జరిగిపోయింది, ప్రమాదములోకి వెళ్ళకుండా దయచేసి ఒకటే, వారాహి అమ్మవారికి పూజ చేయాలంటే గురువును పట్టుకోండి, దానివల్లే మీకు మంచి జరుగుతుంది. అయితే ఈ యొక్క వారాహి నవరాత్రులు ఆషాఢ మాసంలో చక్కగా మరి చేసుకోండి. మీకు ఏ విధంగా అయితే దీన్ని గుప్త నవరాత్రులు కూడా అంటారు. మరి ఈ యొక్క ఆషాఢ మాసంలో గుప్త నవరాత్రులు ఏ విధంగా ఉంటాయంటే జూన్ 24 నుంచి గురువారం నుంచి 4వ తారీఖు జూలై వరకు కూడా శుక్రవారం కూడా వారాహి నవరాత్రులు ఉంటాయి. సలక్షణంగా చక్కగా సాత్వికంగా చేసుకోండి. నేను మీ లంక కిరణ్ కుమార్ శాస్త్రి. ఇది జ్యోతిష దర్శిని ఛానల్. శుభం.